మనం మినపప్పు వేయించుకున్నాను నేను, కడిగి వేస్తేనే బెల్లం ఇలా ఎక్కడ కరిగి కొద్దిగా వేరే దాంట్లో తీసు ఇట్లా తీసుకొని పోసుకుని ఏ సైజు వస్తే ఇట్లా మనకి కావాలి కావాలో అన్నీ చేసుకోవచ్చండి.
రుచికరమైన sunnundalu ఎట్లా చేసుకోవాలో చూసేయండి. మనం మినప్పప్పు వేయించుకున్నాం కదండి, ఆ మినప్పప్పుని ఇట్లా నేను గిన్నెలో పట్టించుకున్నానండి. మన మిక్సీలో అయితే చాలా టైం పడుతుంది, మిక్సీ కూడా వేడెక్కుతుంది. అందుకని కొంచెం ముప్పావు కిలో అంత ఉంది కాబట్టి నేను అరకిలో అయినా పడతారు కాబట్టి నేను బయట పట్టించేసాను, గంట సేపు దీంతో పని పెట్టుకోకుండా. నెక్స్ట్ బెల్లం అండి. దీనికి ఎంత సరిపోతుందో, మామూలుగా అయితే ఏ స్వీట్కైనా కిలోకి ముప్పావు కిలో సరిపోతుందండి. ఇది కేజీ గడ్డ ఆరు వందల యాభై గ్రాములు ఉన్నది. దానికి తగ్గట్టు మనం వేసుకుందామండి. తగ్గించి ఒక అరకిలో అంత వేసుకుంటే సరిపోతుంది. దీన్ని అయితే ఇప్పుడు మెత్తగా సన్నగా తరుక్కుందామండి. చూస్తున్నారు కదా, బెల్లాన్ని ఇట్లా చక్కగా కట్ చేసుకున్నాను నేను. కట్ చేసి ఆ పిండితో పాటు మిక్సీలో తిప్పుకుంటే మనకి ఈజీగా రెండు మిక్స్ అయిపోతాయండి. లేకపోతే చాలా కష్టం అవుతుంది. ఇవి సున్నుండలకి పాకం పట్టం కాబట్టి, బెల్లమే డైరెక్ట్ కలుపుతాం కాబట్టి ఇట్లా చేసుకుంటే మనకి ఈజీ ప్రాసెస్ అవుతుంది. ఇప్పుడు ఈ రెండు కొంచెం కొంచెం మిక్సీలో వేసుకొని బెల్లం దీన్ని మొత్తం సాఫ్ట్గా దీంట్లో కలిసిపోయేటట్టు, ఈ పొడి ఎట్లుందో దాంట్లో బెల్లం కూడా కలిసిపోయేటట్టు చేసుకుందాము. ఇప్పుడు దీంట్లో కొంచెం పొడి వేసుకుందామండి. ఆల్రెడీ ఒకసారి వేసాను, మీకు చూపించటానికని చెప్తున్నా. కొంచెం పొడి వేసుకుంటున్నా, కొద్దిగా బెల్లం వేసుకుంటున్నా. ఎందుకంటే పొడిలో వేస్తేనే బెల్లం మిక్స్ అవుతుందండి, లేకపోతే బెల్లం చుట్టేస్తుంది. అందుకనే కొంచెం పొడి కొంచెం బెల్లం వేసుకొని దీన్ని ఇప్పుడు మిక్స్ చేసుకుని వద్దాము. చూడండి ఎంత చక్కగా మిక్స్ అయిపోయిందో. ఇలా ఎక్కడైనా చిన్న చిన్న గడ్డలు ఉంటే ఇట్లా చేత్తో అంటే అయిపోతుందండి. దాదాపు ఆల్మోస్ట్ అయిపోతుందండి. ఇట్లా మొత్తం పిండి మొత్తం మనం చక్కగా బెల్లం మిక్స్ చేసుకుందాము. కంప్లీట్ అయిపోయిందండి. అంతా బెల్లం మిక్స్ చేసుకోండు. స్వీట్ సరిపోయింది కరెక్ట్గా, హాఫ్ కేజీ అంతే పట్టింది. దానికి కూడా ఒక్కొక్క పిసరంత తక్కువే ఉందండి. చక్కగా సరిపోయింది. తీపి కూడా మనం దీనికి కొంచెం కొంచెం తీసుకొని నెయ్యి వేడి చేసుకొని సున్నుండలు కలుపుకో ఉండలు ఉండలుగా చేసుకోవాలండి. చేసుకోలేని వాళ్ళు ఒక కప్పులో ఈ పొడి కొంచెం నెయ్యి వేడి చేసుకొని కొంచెం వేసుకొని ఎప్పటికప్పుడు కూడా తినచ్చు. ఉండలు కలుపుకోవటానికి పొడి రెడీ చేసుకున్నాం కదా, ఇప్పుడు నెయ్యి వేడి చేసుకుంటున్నామండి. ఇగో దీంట్లోనే ఉంది నెయ్యి, అందుకని ఇదే పొయ్యి మీద పెట్టాను. కరిగింది చూసారు కదా, ఆల్రెడీ తయారు చేసి పెట్టుకున్న పొడి ఉంది కాబట్టి కొంచెం కొంచెం తీసుకొని ఉండలు చుట్టుకుందాము. కొద్ది కొద్దిగా వేరే దాంట్లో తీసుకోవాలండి. ఒక ప్లేట్లో అంతా ఒక్కసారి అయితే కష్టం అవుతుంది. మళ్ళీ నెయ్యి కూడా వేడి చల్లగా అయితే పేరుకుపోతుంది. నెయ్యిని ఇట్లా తీసుకొని పోసుకుందామండి.
మనం ఇంతే పోసుకోవాలని ఏం లేదు, మనం ఉండ చుట్టడానికి ఎంత వస్తే అంత పోసుకోవాలి. ఇది వేడిగా ఉంటుంది కాబట్టి కొంచెం ఫస్ట్ చేయి పెట్టకుండా మనకి పట్టగలిగేంత వేడితో వేసుకుందాము, చేసుకోవచ్చు. మన చేతికి ఏ సైజు వస్తే ఆ సైజ్ చేసుకోవచ్చండి. పెద్దోకే కాబట్టి మనకి ఎంత పెద్ద సైజ్ అయినా చిన్న సైజ్ అయినా చేసుకోవచ్చు. చూడండి, ఇట్లా మనకి కావాల్సిన సైజ్ చేసుకోవచ్చు. ఇట్లానే మిగతావన్నీ చేసుకుందాము. చూడండి ఎన్ని చేశానో, ప్రస్తుతానికి అవసరమైనన్ని చేసుకున్నా అండి. మనం ఇట్లా ఎప్పుడు ఎన్ని కావాలో అన్ని చేసుకోవచ్చండి. మిగతా పిండిని మనం జాగ్రత్త స్టోరేజ్ చేసుకుంటే ఎయిర్ టైట్ బాక్స్లో చాలా రోజులు నిల్వ ఉంటుందండి. లేదా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఎప్పుడంటే అప్పుడు తీసుకొని కావాల్సినన్ని చేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే నాకు ఇప్పుడు అంతసేపు చేసేంత టైం లేదు కాబట్టి, ఈరోజు మా అబ్బాయి పుట్టినరోజు ఏప్రిల్ సిక్స్త్, అందుకని ఆయన వరకు స్వీట్ చేయాలని సున్నుండలు చేశాను. ఈరోజు మాకు సరిపోతాయి ఇవి ప్రస్తుతానికి. మిగతావి కొంచెం నాకు టైం ఉన్నప్పుడు మొత్తం చేస్తానండి. చూసారు కదా సున్నుండలు ఎలా చేయాలో. నా వీడియోలు మీకు నచ్చినట్టయితే please like, share, comment please. దీనికి సున్నుండలకి మినపప్పు ఎలా వేయించాలి అనే చిన్న వీడియోని, అది కూడా పెద్ద పనేనండి. మినపప్పు ఎలా వేయించాలో తెలుసుకోకపోతే మనం తినేటప్పుడు పంటికి, నాలుగుకి, అంగిలికి అతుక్కుపోతుందండి పిండి. ఎందుకంటే మినప్పిండిలో బంక్ ఉంటుంది కదా, సరిగ్గా వేగకపోతే, మనకి వేయించటం రాకపోతే అట్లా జరుగుతుంది. ఆ వీడియో నేను దీనికి అటాచ్ చేస్తాను, చూడండి. కావాల్సిన వాళ్ళు ప్లీజ్ కామెంట్ చేయండి. మీరు ఒక్కళ్ళు కూడా నాకు కామెంట్లు చేయట్లేదండి, మరి నా వీడియోలు ఎట్లున్నాయో కూడా నాకు అర్థం కావట్లేదు. కాబట్టి ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.